Welcome to Neti Charitra news channel.
Video
ఇప్పుడు ప్రెస్ మీట్ కానీ నందిపేట
అన్నీ అవే అంట
అవునండి, అంతే ఉన్నాను.
వీడియో తీయు, వీడియో తీయు, ఫోటో తీయు.
ఇటు చూడరా మాడి కాదు, ఇటు చూడు. మీరు చూడరమ్మా.
అటు మొక్క ముంగట రా మా.
తొంభై నాలుగులో ప్లాట్ దొరికింది, తొంభై నాలుగులో. ఇక అప్పటి నుంచి చేసుకుంటామంటే చెయ్యనియకుండా ఎంబటబడ్డారు. వాళ్ళు వచ్చి చేసుకుందామన్నా వాళ్ళు చేయనిత్తలేరు. ఇక ఇప్పుడు తెగబడ్డాము. తెగబడ్డదానికి సారు మీదికి మరల పడుతున్నారు, ఇట్లా తిరుగుతున్నారు, మళ్ళీ ఎంబట పడుతున్నారు. కొట్టిండ్రు రాజనర్సగొన్ని.
ఎంతమందికి ఇచ్చారు ప్లాట్లు?
ఇవన్నీ పక్క పొన్న తొంభై నాలుగు
తొంభై నాలుగు తొంభై ఆరు మందికి ఉన్నాయి.
అవన్నీ అయినాయి, కానీ మేము కట్టుకోలేము, సోమెత లేక కట్టుకోలేము, డబ్బులు లేక.
కొంతమంది కట్టుకున్నారు సార్, అక్కడ ఇచ్చిన ఇంట్లో ఇంట్లో సార్.
అది కవర్ ఇది కింద నీ పేరు చెప్పు.
కొంతమంది కట్టుకున్నారు సార్.
నీ పేరు చెప్పమ్మా.
గంగమ్మ సార్. అయితే వాళ్ళందరూ కట్టుకున్నారు లంబడోళ్ళు, మాకు గట్ట ఇస్తలేరు. ముప్పై ఏళ్ళ ఇది ఇచ్చి కట్టుకుంటామంటే ఇగో ఇప్పుడు చూడు, ఇప్పుడు ఒక ఆయనని కొట్టిండ్రు, ఇద్దరు కొట్టిండ్రు. ఇష్టం ఉన్నట్టు తిడుతుండ్రు సార్. ఎప్పుడు చూడు అడమత్తురు వాళ్ళు వేసుకున్నామన్నా చంపేస్తారట, చీరేస్తారట సార్.
అమ్మ మీరు
ఓ తొంభై నాలుగులో ప్లేట్ వచ్చింది. అప్పుడు మాకు స్తోమత లేక కట్టుకోలేదు. ఇప్పుడు కట్టుకుంటామంటే తిరగబడుతున్నారు, జాగనిత్తలేరు. ఇప్పుడు మా బావని కొట్టిండ్రు, చీరెత్తామంటానని కోమట్ల ఇంటికి పోయి లొల్లి పెడుతున్నారు. మరి ఆడిని మమ్మల్ని చీరెత్తారా, ఆడిని మేం చీరెత్తామా తెలియదు ఇక.
కెమెరా చూడండి అమ్మా ఇప్పుడు.
అంటే ముప్పై సంవత్సరాల నుంచి ఫ్లాట్ ఇచ్చిరట మాకు. అంటే మా మామయ్యని ఈ రోజు కొట్టిండ్రు. అంటే ముప్పై సంవత్సరాలలో వాళ్ళకి డబ్బులు ఉన్న వాళ్ళు కట్టుకున్నారు. అప్పుడు మా దగ్గర తాహత లేకుండా మేము ఇప్పుడు డబ్బు కట్టుకోలేదు. ఇప్పుడు కట్టుకుంటామంటే కట్టుకొని ఇస్తలేరు. అంటే నాదాను ఉన్న వాళ్ళని చంపేస్తాం చంపేస్తాం, ఎంతమందిని చంపేస్తారు ఇట్లా ఊర్లే? అంటే అవి ప్రభుత్వం ఇచ్చినాయి కదా, మేము ప్రభుత్వం ఇచ్చినాయి అని అదే దాంతో మేము ఇప్పుడు ధైర్యంతో ఉన్నాము. ఇప్పుడు మాకు అడ్డం వస్తే మేము ఇప్పుడు ఏం చేయాలి? మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇంతకు ముందు ఒకసారి అట్లనే జరిగింది. అందరూ భయం పడుతున్నారు. అంటే ఎవరు ముందుకు వస్తే ఏం చేస్తారనే భయం ఉంది మాకు, అంతే. మాకు న్యాయం చేయాలి.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల గురించే మీరు
కాబట్టి కట్టుకుందామని అనుకుంటున్నాం, కానీ మాకు ఎ- ఎప్పుడు వచ్చినా కానీ ఎవరో ఒకరు అడ్డొస్తున్నారు.
రేవంత్ రెడ్డి న్యాయం చేయాలంటే
రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలి. ఇప్పుడు మా మామయ్యని కొట్టిండు అంటే అమాయకంగా ఉన్నాడని చెప్పేసి మా మామయ్యని కొట్టిండు. ఇప్పుడు ఏ- ఇప్పుడు మాకు ఉండడానికి అసలు ఇండ్లు లేవు, ఏం లేదు. ఇట్లా అందరూ అట్లా చేస్తే ఇప్పుడు మేము ఏం చేయాలని మాకు అర్థమైతలేదు. అందరు భయం పడుతున్నారు. ఇప్పుడు ముందుకు వచ్చిన వాళ్ళనేమో కొడతామంటున్నారు. ఇప్పుడు మాకు న్యాయం చేయండి అంతే. ఇక మేము
సార్ రేవంత్ రెడ్డి సార్కు న్యాయం చేయండి.
నాగదారి
ముప్పై ఏళ్ళ సంది ఇదే భయం సారు. ముప్పై ఏళ్ళ సంది ఎంతగానో మేము ఇస్తాం, అప్పుడు స్తోమత లేదు కట్టడానికి.
నర్సరెడ్డి కలుపుకొని కొట్టిండు.
ఇప్పుడు కడదామంటే
నర్సరెడ్డి తోటి.
చెప్పు ఇప్పుడు.
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభు- ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం. ముప్పై ఏళ్ళ సంది ఇదే తిప్పలు ఉన్నది. ఇప్పుడు మాకు కట్టుకున్న స్తోమత ఇక ఆ, ఈ సునీల్ రెడ్డి గారు మాకు సాయం చేయాలని మేము అడుగుతున్నాం. మాకు స్తోమత లేదు కట్టేంత. ఇప్పుడు ఎప్పుడు కడదామన్నా ఇదే లొల్లి వాళ్ళిద్దరితో. అదే ఇందిరమ్మ ఇల్లు కడదామంటేనే వాళ్ళు అడ్డం వచ్చి గొడవ చేస్తున్నారు. మరి ఎన్ని రోజుల దాకా కొట్టిండ్రు, ముగ్గురు మీద దాడి చేసిండ్రు, ఒక ఆయనను బాగా కొట్టిండ్రు. మరి ఎన్ని రోజుల దాకా ఇట్లా తిప్పలు పెడతారు? మాకు సునీల్ రెడ్డి గారు మాకు సాయం చేయాలి.
Thanks for watching. Like, share and subscribe.